గురూపదేశ రత్నమాల. భక్తి విచారణ. సాధకుడు ఆచరించే జ్ఞాన విచారణ ద్వారా పొందే సమాధి స్థితి ఆ సాధకుని ఆత్మగా నిజస్వరూపంగా ప్రకాశించే దైవం అతనిపై కురిపించే అనుగ్రహ వర్షం వల్లనే కలుగుచున్నది. వివరణ: అత్యంత ప్రీతిలో ఆత్మని ఆశ్రయించే ఆత్మావలోకనమనే సాధన ఒక్కటే నిజమైనటువంటి ఈశ్వరోపాసన. అందువల్ల ఆత్మయగు ఈశ్వరానుగ్రహం చేతనే జ్ఞాన విచారి కూడా సమాధిలో నిలకడ చెందుతాడు. హృదయంలో ఆత్మగా నుండే గురువు దైవము అయిన ఈశ్వరుడు తన అనుగ్రహంతో మనస్సును లోపలికి ఆకర్షించి తన వద్ద నిలబడితే తప్ప ఎవరైనా తన మాయ మనస్సుతో ప్రయత్నించి బహిర్ముఖము కాని లో దృష్టితో శాంతి స్థితిని పొందగలరా? పొందలేరని భావం. అష్టమూర్తిగా ప్రకాశించు భగవంతుని అనుగ్రహాన్ని సద్గురువు అనుగ్రహం లేనిదే పొందలేము. అది శ్రవణ మననాల ద్వారా కూడా లభ్యమవదు. గురుభక్తితోనే ఆ దివ్యానుగ్రహం లభిస్తుంది. వివరణ: భగవంతుడే సద్గురువు కాబట్టి గురువు అనుగ్రహం లేనిదే భగవదనుగ్రహం లేదు. గురుభక్తి భగవద్భక్తి అదొక్కటే దైవానుగ్రహాన్ని లభింపచేస్తుంది. సాధకుడు తనకి దైవానుగ్రహం పట్టుకొమ్మగా సహాయపడుతోందా లేదా అని సందేహించనవసరం లేదు. బంధ విముక్తి పొందటానికి విచారణతో మనస్సు అత్యంత ఉత్సుకత కలిగి నుండుటయే ఆ దైవానుగ్రహం తనకు లభ్యమైందనటానికి తార్కాణం. నిజానికి దైవానుగ్రహము నేనెవరనే విచారణ సాధన ఒకదానికి మరొకటి సహాయకారులుగా జంటగా చేరి సాధకుని పరమాత్మలో నిలిపి కైవల్య స్థితికి చేర్చును. సత్పదార్థమైన ఈశ్వరుడు అనగా ఆత్మయే హృదయంలో నుండి మనలను మేల్కొలిపితేనే తప్ప ఈ జగత్తు అనే స్వప్నం, ఈ మాయా దృశ్యం చెరిగిపోదు. ఈ ప్రాపంచిక స్వప్న దృశ్యాన్ని చూచే తాను అనగా జీవుడు ఎవరనే విచారణయే భగవంతుడైన ఆత్మ మనలను మేల్కొలపడానికి మనం చేసే ఉపాసన అవుతుంది. తన నిజ స్వరూపమైన ఆత్మని తాను ఆశ్రయించటమే మనోవాక్కాయాలకతీతమైన మహేశ్వరునికి మనం చేసే పరభక్తి అని అంటారు. భక్తుడు ఆశ్రయించే మహేశ్వరుడు, విచారణ చేసే సాధకుడు ఆశ్రయించే ఆత్మ ఒకే వస్తువు అవుతుంది. వివరణ: స్వరూపం, ఆత్మ, గురువు, ఈశ్వరుడు, అనుగ్రహం ఇవన్నీ ఒకే వస్తువు యొక్క పర్యాయ పదాలు. జ్ఞాన మార్గం, భక్తి మార్గం రెండు అవినాభావ సంబంధము కలవని ఎరుగుము. అన్యం కాని ఈ రెంటిలో ఒకదాని నుండి మరొకదానిని వేరుపరచి చూడకుండా ఒకటిగాను సమంగాను హృదయంలో నిలిపి అనుష్ఠించు.
దైవం ఆత్మగా ఉంటుందన్నారు కాబట్టి ఆత్మని ఆశ్రయించి చేసే క్రియ ఏదో అదే అనగా లో దృష్టిలో నుండటం పరమేశ్వర భక్తి అవుతుంది. భక్తితో భగవదనుగ్రహం పొందాలని కాంక్షించే తాను ఎవరు అని విచారిస్తే తాను ఒక జీవుడు అనే అహంకారం నశించి భగవదనుగ్రహం అనుభవానికి వస్తుంది. నిశ్చలమై ఆ అనుగ్రహాగ్నిలో అహంకారం దగ్ధమైన తర్వాత కర్మ, మాయ అనే ఇతర మాలిన్య దోషాలు అంటుకోవు. శైవ సిద్ధాంత మార్గంలో చెప్పబడుతున్న అహంకారం, కర్మ, మాయ అనే దోషత్రయాలలో కర్మ, మాయ దోషాలు ప్రథమ దోషమైన అహంకారం మీద ఆధారపడి పెరుగుతాయి. మూలమలమైన అహంకారం నశిస్తే మిగతా రెండు మలములు నిశ్శేషమైపోతాయి. ఓం నమో భగవతే శ్రీరమణాయ.